తూర్పుగోదావరి జిల్లా నూతన జాయింట్ కలెక్టర్‌గా వై. మేఘ స్వరూప్ బాధ్యతలు స్వీకరించారు. రాజమహేంద్రవరం బొమ్మూరు కలెక్టరేట్లోని తన ఛాంబర్లో వేద మంత్రోచ్చారణల నడుమ ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అభినందనలు తెలుపుతూ జిల్లా పరిపాలనలో జాయింట్ కలెక్టర్ పాత్ర చాలా కీలకమన్నారు. జిల్లాలో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల అమలులో తన వంతు కృషి చేస్తానని, ప్రజలకు సమర్థవంతమైన సేవలు అందించేందుకు కట్టుబడి పనిచేస్తానని జాయింట్ కలెక్టర్ వై. మేఘ స్వరూప్ తెలిపారు. అనంతరం డిఆర్ఓ సీతారామమూర్తి, ఏఓ ఆలీ, దేవాదాయ శాఖ assistant commissioner, AD survey B Lakshminarayana, DIPRO K Lakshminarayana, divisional PRO Lakshmanacharyulu తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. సత్కృపాయాస్తు మంగళం. గోవిందా గోవిందా. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాత్మ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. శ్రీభూ సమేత సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః శ్రీ దుర్గా పరాంబిక దేవతాయ నమః. శ్రీ మహాగణపతి విఘ్నేశ్వర.